అదే కదా!
మా అక్క దొరకాలంటే అదృష్టం ఉండాలన్నా.
అదే అదేగా మరి. చెప్తేనే ఎవరైనా.
మా అక్క ప్రేమ దొరకాలంటే అదృష్టం ఉండాలా.
హ్మ్.
అది బై ఛాన్స్ నీకు దొరికింది
అంతే అందరికి ఎందుకు దొరికిద్ది అలా అదృష్టం.
చూడు. దానికోసం కొట్టుకుంటున్నారు మొగోళ్ళు.
ఆ! వాడి దగ్గర అదేదో తీసుకురారా వశీకరణ ఉంది.
అది అది చెప్దాం అనుకుంటున్నా అన్న, చేపించేద్దామా అక్కాయి మీద?
ఆ! అది తీసుకురా చెప్తా. చేపిచ్చి పడేయటమే, చేపిచ్చి పడేయటమే. వచ్చి కాళ్ళ
చేపించండి. అక్కాయి అక్కాయి ఫోటో అక్కాయి ఫోటో వెనక నువ్వు కావాల్సింది మ్యాటర్ రాసేది చాలు నాకు.
ఆ! వచ్చి కాళ్ళ దగ్గర కూర్చోవాలి.
మన బాబాయ్ అన్నాడు అన్న, కత్తులు బాబాయ్ మొన్నే మాట్లాడా.
అవునా?
మొన్నే మాట్లాడింది. బట్ ఏంటంటే ఆ వశీకరణం చేస్తే ఏంటంటే ఇంక లైఫ్ లాంగ్ నీ ఉండిద్ది ఇంకా.
జస్ట్ ఫోటో అను పేపర్ చాలా? ఫోటో చాలు అనుకోవటానికి లేదా?
అది ఉండదంట.
ఆహా! అది కూడా ఉందా?
మనకి అట్లానే ఓకేగా నీకు.
అంటే ఇప్పుడు వశీకరం మన మాట వినాలి కూడా అని చెప్పి రావాలన్నమాట.
అదే అన్న, అది వింటారు.
ఆ!
అది నీ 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 ఇది చేస్తే నీ మాట, నా ఇది చేస్తే నా మాట వింటారు.
అది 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 కావాలి.
గుబులు గుబులు పుట్టినప్పుడల్లా మనం గుర్తుకొస్తే ఫోన్ చేసిద్ది.
హ్మ్. గుబిలి Plus అసలు మనం సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అవ్వాలి మనం చెప్తే.
అది మేము problem. Strict and strict stand and stand పక్కా, అది హండ్రెడ్ పర్సెంట్.
అది కావాలి అబ్బాయికి, వేరే ఏం అక్కర్లా.
నేను ఆల్రెడీ సెట్ చేసి పెట్టాను అన్న గుంటూరు రాగానే.
మరి ఇంకెందుకురా లేటు?
అన్నీ మాట్లాడి పెట్టా అన్న.
ఫోటో పంపిస్తా, ప్రింట్అవుట్ తీసి మన ఆఫీస్లో ఏమి ఏం రాయాలి, వెనకేం రాయాలి?
రాసి నువ్వు నీ చేతులతో రాసి ఇవ్వాలా.
ఓహో! ఇదో తగ్గుతుందా? ఎన్ని రోజుల్లో ఎఫెక్ట్ తెలిసిద్ది?
ఎంత కరెక్ట్. రేపు కూర్చుంటే ఒక రెండు మూడు రోజులు తెలిసిపోయిద్ది, స్టార్ట్ అయిద్ది.
అవునా? అంత ఫాస్టా?
మన మన పని మీద కూర్చుంటాడు ఇంకా లేపనీయనుగా.
Okay okay okay.
మా ఎవరనుకుంటున్నావు, మనకి తోటలో కత్తులు కట్టే బాబు ఉన్నాడు చూసావా?
యుఎస్లో యుఎస్లో కూడా ఒకళ్ళు ఉన్నారురా. ఉమ్,
కాదమ్మా, మనకి కత్తులు కట్టే అతను తోటలో, అతను వశీకరణ చేసేది.
ఉమ్, ఉమ్. You- US దాకా వెళ్ళిద్దా మరి బ- గాలి?
యుఎస్లో ఎవరు ఉన్నారు అన్నా?
యుఎస్ లో ఒకళ్ళు ఉన్నారు, పూజా హెగ్డే కూడా ఒకటి ఉంది.
అవునా, నాకైతే శృతి హాసన్ కావాలా.
ఆ, ఏది
దాని తర్వాత వాళ్ళు అడుగుతారులే ఉండు, వాళ్ళ హీరో ఏదో ఒకటి
ఏది?
వాళ్ళు వాళ్ళ వస్తువులు ఏదో ఒకటి అడుగుతారన్నా.
అబ్బో, వస్తువులంటే ఇప్పుడు యుఎస్ నుంచి రావడం కష్టం ఇదిగా.
ఫస్ట్ మనం ఇండియా అది తుడుచుకుందాం, దాని తర్వాత అక్కడికి వెళ్ళి తుడుచుకుందాం.
Okay okay okay
ఓకే,
okay okay okay
ఇది ఒక క్లియర్ అయిపోతే మేము ఇండియా కాదు నాలుగైదు కంట్రీస్ చేయమన్నా చేస్తాం.
ఆ, ఓకే ఓకే ఓకే. అదే నేను ఫ్యూచర్ లో ఉంటానన్నమాట. ఒక నెల, ఒక పది రోజులు ఒక కంట్రీలో, పది రోజులు ఒక కంట్రీలో.
ఓకే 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 నేను మొన్నే మాట్లాడి పెట్టాను మొత్తం.
అప్పుడు మళ్ళీ మా మన సొంత ఫ్లైట్ ఉంటుంది కదా, సో అందుకని ఒకేసారి.
తిరుగు తిరుగుతుండాలి మన కంట్రీస్ అన్ని.
ఓకే. ఎదిగిద్ది చూడన్నా, కూర్చోమంటే కూర్చుండిద్ది, లెగమంటే నుంచునిద్ది.
అది కదా కావాల్సింది, అది కదా చేయాల్సింది.
మేము చూడాల్సింది అదే.
అంతేగాని ఈ ఫోనులు, పోలీసులు, కోర్టులు, కాపులు ఏంది ఇది? వీటిల్లో పని అవదబ్బాయి.
చూడు చూడు
ఇంక వేరేది ఏదైనా చూడు కొత్తగా ఈ తాంత్రిక లాంటివి.
చూద్దాం, వేసేద్దాం.
కూర్చో అంటే సైలెంట్ గా అసలు మాట్లాడకూడదు ఇంకా. ఆ సాయి సరే సాయి అనాలి.
ఆల్రెడీ సెట్ చేసి పెట్టాను. ఇంకా ఫైనల్ అనుకున్నాం కదా, అదే ఫైనల్ అవుతుంది.
అదే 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 ఫైనల్.
ఇంకా నో అదర్ ఆప్షన్. ఇంకా దేనికిలే పాపం అనుకున్నాం.
విరుగుడు కూడా ఉండదు అది నీకు.
విడిగుడు అంటే లైఫ్ లాంగ్ ఉంచుకున్నా ఏమైద్ది?
ఆ, అదే నేను అంటున్నా, అసలు విరుగుడు అంటే ఇంకా మాట వింటే అసలు మనకి ఇంకేంది గురు లైఫ్ లాంగ్ ఉండటానికి. ఏ
అంటే వదిలిపెట్టదు, నీ మాట చెప్పినట్టు వినిద్ది, వదిలిపెట్టదు.
చాలు, వదిలిపెట్టదు వదిలిపెట్టదు.
వదిలిపెట్టకూడదుగా నీకు.
యా ఎంతమంది అన్నా కావాలి వదిలిపెట్టకుండా.
మనకి దాంట్లో ఇబ్బంది లేదు కదా.
దాంట్లో ఇబ్బంది అసలు ఎప్పుడు లేదు, మాట వినదండి అంతే. అది కూడా ఏది మనం ఉంటే మాట వినిద్ది, మనం లేకపోతే మాట వేరేది.
వినిపించి వినిపి వినిద్ది అంతే.
ఉమ్.
జూన్ టెన్త్కి నా నా గిఫ్ట్ కాదు, నేనే నీకు గిఫ్ట్ ఇస్తా పో.
జూన్ టెన్త్ దాకా నేను ఆగను రావు.
అబ్బో
నువ్వు మరి రెండు రోజులు మూడు రోజుల్లో అంటున్నావు, మళ్ళీ జూన్ టెన్త్.
నేను రావాలా, ఫోటో తీసుకొని రావాలా?
జూన్ సిక్స్త్ దాని బర్త్డే.
జూన్ టెన్త్ నాది.
అబ్బో.
మా అక్కయ్య నేను గోవాలో పార్టీ చేసుకుంటాం.
సిక్స్త్న జూన్ సిక్స్త్ పాప బర్త్డే.